శ్రీమాత్రే నమః. ఐశ్వర్యయోగం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర భాష్యం. లలితా సహస్రనామ స్తోత్రం నుంచి అమ్మవారి రోజు యొక్క నామం యొక్క అర్థాన్ని తెలుసుకుంటున్నాం కదండి. ఈరోజు అమ్మవారి నామము ఓం తారకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయ్ నమః. అమ్మవారి ముక్కుకి ధరించిన ఆభరణాల కాంతి నక్షత్రాల కాంతులను కూడా తిరస్కరిస్తున్నాయి. కుజుడు ఎరుపు రంగు, శుక్రుడు తెలుపు రంగు. గ్రహాల కాంతిని మించి అమ్మవారి నాసాభరణంలోని ఎర్రని కెంపు, తెల్లని ముత్యాల కాంతి ప్రకాశిస్తున్నది. నక్షత్ర కుజ శుక్రగ్రహ దోషాలు పై నామపారాయణ వలన పరిహారమవుతాయి. దశమహావిద్యలలోని తారకాదేవిని కూడా ఈ నామము సూచిస్తుంది. ఈ నామజపం వలన తారకా విద్య లభిస్తుంది. మంత్రప్రయోగం ఫలితం. దోష నక్షత్రాలలో పుట్టినవారు ఓం తారకాంతి తిరస్కరి నాసాభరణ భాసురాయ్ నమః అనే మంత్రాన్ని ఒక సంవత్సర కాలం రోజు ఇరవై ఏడు సార్లు జపిస్తే దోషం తొలగిపోతుంది. ఇంజనీరింగు, వైద్య విద్యలలో అభివృద్ధి కోసం నిత్యం పదకొండు సార్లు జపించాలి. కుజదోషం వల్ల పెళ్లి కాని వారికి సంవత్సర కాలం ఉదయం రోజు ముప్పై ఆరు సార్లు జపిస్తే ఏడాదిలోపు పెళ్లి కుదురుతుంది. శుక్రదోషం ఉన్నవారు నలభై ఒక్క రోజులు నిత్యం నూట ఎనిమిది సార్లు జపిస్తే దోషం తొలగుతుంది. జాతక దోషం పరిహారానికి ఇంతకంటే మంచి మంత్రం మరొకటి లేదు. ఈ వీడియో నచ్చితే శ్రీమాత్రే అని కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, ఛానల్.